దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకే స్తోత్రములు. ఈ సమయంలో నిలబడి నన్ను మరుగు చేసి మీరు మాట్లాడి మహిమ పొందుమని వినే చెవి గ్రహించే హృదయం బిడ్డలకు దాచి ఏసునామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ఇరవై ఆరవ వచనం కూడా చదువుకుందాం. నీతి స్వరూపుడవగు తండ్రి. దేవుణ్ణి యేసు ప్రభు ఏమని పిలుస్తున్నాడు? నీతి స్వరూపం అంట. దేవుని స్తోత్ర. నీతి స్వరూపివైన తండ్రి, లోకము నిన్ను ఎరగలేదు, నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపితివని వీరు అంటే ఆయన పిలుచుకున్న శిష్యులు కూడా ఎరిగి ఉన్నారట. ఆయన మాటలు వినేవారు కూడా ఎరిగి ఉన్నారట. తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తుని పంపాడని ఎరుగుదురట. దేవుని స్తోత్ర. ఏమెరుగుదురు? కుమారుణ్ణి పంపాడని. తిమోతి రెండు ఐదులో దేవుడొక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసనే నరుడు. ఈ నరావతారిగా పుట్టిన యేసుక్రీస్తు దేవుడు పంపాడని వీరెరిగి ఉన్నారు. మీరెరుగుదురా? మీరెరుగుదురా? దేవుణ్ణి ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేయాలంటే ఎన్ని కార్యాలు చేశారో ఇంటికి వెళ్ళి లెక్కెట్టుకోండి. ఎప్పుడెప్పుడు ఏ ప్రార్థన దేవుడు విన్నాడో, మిమ్మల్ని ఎలా బాగు చేశాడో, మీకు ఏ మేలు చేశాడో, మిమ్మల్ని ఎప్పుడు బ్రతికించాడో, మీరు ఎందుకు ఆ యేసు ప్రభు నమ్ముకున్నారో. నమ్ముకున్నారా అమ్ముకున్నారా? రూపాయికా ముప్పై రూపాయలకా? యేసు నమ్మటం. బంగారానికి అమ్మారా, వెండికి అమ్మారా? చిల్ల పెంకు వంటి వాళ్ళమంట. బలహీనమైన ఘటాలంట స్త్రీలను గురించి చెప్పాడు. ఘటం అంటే కుండ. చిల్ల పెంకుల్లో, మట్టి పెంకుల్లో ఒక పెంకయ్యుండి వాదించు, పుట్టించిన వానితో వాదించు వానికి శ్రమ అంటాడు. దేవునితో వాదం పెట్టుకుంటున్నారంట కొందరు. దేవునితో పెట్టుకో, దేవుని పోలికగా ఉన్న మనుషులతో వాదాలు పెట్టుకుంటున్నాం.
పనికిమాలి వాదాలు. అపవాది అంటే అపవిత్రమైన వాదాలు. ఎందుకో తెలియదు. అవ్వమ్మ దగ్గరికి వచ్చి పెట్టుకుంది. దాంతో అవ్వమ్మ పని అయిపోయింది, ఆదాం పని కూడా అయిపోయింది. చచ్చిపోయారు వాళ్ళు. చనిపోతావంటే చావు, చావనే చావు అని చెప్పి చంపింది. అంటే దేవుని నుండి వేరు చేసింది. ఎప్పుడు వేరైపోతాం? దేవుని మాట కాక వేరొక మాట వింటే వేరవుతాం క్షణాల్లో. కానీ యేసు ప్రభు అంటాడు, నీతి స్వరూపివైన తండ్రి, లోకము నిన్ను ఎరగలేదు, నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపావని వీరు ఎరిగి ఉన్నారు. అంతేకాదు, యేసు ప్రభు ఇంకో మాట చెప్పాడు, నన్ను చేర్చుకున్నవాడు నా తండ్రిని చేర్చుకున్నట్టు అన్నాడు. మిమ్మల్ని చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకున్నట్టు అన్నాడు. నా పేరట మీకు కప్పుడు చన్నీళ్ళు ఇస్తే ప్రతిఫలం పరలోకంలో ఇస్తా అన్నాడు. కప్పుడు తెచ్చిస్తాను మీకల్లా. ప్రవక్తని ప్రవక్తని చేర్చుకుంటే ప్రవక్త ఫలం పొందుతాడట. దేవుని స్తోత్ర. గనురాలైన స్త్రీ తన ఇంట భోజనానికి రమ్మని బలవంతంగా కోరుకుంది, బలవంతం చేసింది. ఎలీషా వెళ్ళాడు. అతని భర్త ముసలివాడు, ఆమె కుమారులు లేరు. ఎలీషా ప్రార్థన చేసి మీదట సంవత్సరానికి నీ కౌగిట్లో కుమారుడు ఉంటాడని చెప్పాడు. కారణం ఏంటి అంటే ఆమె దైవజనుణ్ణి ఘనపరిచి తన ఇంట చేర్చుకుంటమే కాదు, తన భర్తకు చెప్పి మిద్ది మీద ఒక గది తీయించింది, ప్రయాసపడి కొన్ని పనులు చేయించింది. ఒక మంచం, ఒక బల్ల, ఓ పీట, దీపస్తంభం కూడా చేయించి అతని కోసం ఉంచింది. ఈ దైవజనుడు సామాన్యుడు కాదు, భక్తిగల దైవజనుడు. ప్రార్థన చేసుకుంటాడు. పాలేరు వచ్చేమండి అమ్మగారు అంటాడు, అయ్యగారు అంటాడు, ఇక్కడ గందరగోళంగా ఉంటుంది మన ఇల్లు అయితే. మిద్ది మీద అంటే పై అంతస్తులో ఒక గది తీయించాలి, ఒక ప్రత్యేకత కోరుకుంది. శ్రద్ధాభక్తులు చూపించిందంట.
శ్రద్ధగా భక్తిగా ఆవిడ కూడా ఉండి భక్తిగల దైవజనుడు కనుక ఆయనకు ఒక గది సిద్ధపడ్డాం అంటే భర్త కూడా ఇష్టపడ్డాడు. ఇష్టపడినందుకు అతని ఇంటి పేరు నిలిచింది. దేవుని స్తోత్ర. గెహాజీ ఉన్నాడు అక్కడ, ఎలీషా కూడా వెళ్ళాడు దైవజనుడు. ఆ ఇంటిలో కొత్తగా కట్టిన గదిలో ప్రవేశించమని మీకు అన్నీ రెడీ చేసామండి, మా గందరగోళంలో మా ఇంటిలో మీరు ఉండలేరు, పైన ఉంటారు, ప్రశాంతంగా ప్రార్థన చేసుకోండి, మీరు ఈ దారిని వచ్చినప్పుడు భోజనం నేను సిద్ధపరుస్తాను అంది. నిజంగా వస్తూ ఉన్నాడు. ఆ రోజు ఇంత శ్రద్ధ చూపించారని ఉలిక్కిపడి, మేమేమైనా న్యాయాధిపతితో చెప్పాలా, మీ ఆస్తులు తగాదా ఏమైనా ఉందా అని అడిగాడు. ఏమీ లేదు, నేను నా స్వజనుల్లో ఉన్నాను అంది ఆవిడ. కనుక నాకు బంధువులు ఉన్నారు చాలామంది అంది, మీ అవసరం ఏమీ లేదు, కానీ నేను భోజనం పెడతాను, ఈ దారిని వచ్చినప్పుడు రండి అని. తన ఏం రోగం వచ్చి పిలవలేదు దైవజనుని. కానీ గెహాజీ అన్నాడు, ఆవిడికి కుమారులు లేరు, పెనిమిటి ముసలివాడు అని చెప్పాను. వెంటనే ఎలీషా అంటాడు, ఆమె గుమ్మం వెలుపుటుందట, లోపలికి పిలిచి నెత్తి మీద చేయొచ్చి చెప్పలా. ఆ వాకిట నిలిచిన ఆమెతో మరుసటి ఏట ఈ ఋతువు అంటే ఈ కాలానికి నీ కౌగిట ఒక్క కుమారుడు ఉంటాడని చెప్పాడు. దేవుని స్తోత్ర. వెంటనే దేవుడు విన్నాడు, నిజంగా ఆమె కుమారుడిని ఇచ్చాడు. బంధువుల్లో కలిసిపోయింది, బారసాలలు పెట్టుకుని ఉంటుంది, స్వజనులు ఉన్నారు కదా. ఈ అన్ని గొడవల్లో ఎలీషా మరలా రాలేదు. గది కట్టించింది కానీ ఆ రోజుకు పడుకుని భోజనం చేసి వెళ్ళిపోయాడు కానీ చెప్పి మళ్ళీ రాలేదు. కానీ కొన్ని సంవత్సరాలు అయిపోయింది, దైవజనుడు రాలేదని ఆలోచన ఆవిడికి లేదు. కొడుకుని అందే పెంచుకుంటుంది. పొలములోకి తండ్రితో కూడా నడిచి వెళ్ళేవాడు అయిపోయాడు. తలపోయనే తలపోయనే అంటూ తండ్రితో చెప్పి తండ్రితో చెప్పాడు, తలపోయనే తలపోయనే తన తండ్రితో చెప్పాడంట. అంటే తలపోటు, నా తలపోతుంది, నా తలపోతుంది అన్నాడు.
అతడు వానిని ఎత్తుకొని తల్లి యొద్దకు తీసుకుని
అతడు వాణ్ణి ఎత్తుకొని తల్లి వద్దకు తీసుకురాగా,
తీసుకుని పొమ్మని
తల్లి వద్దకు తీసుకుపోమని పనివారితో ఒకరితో చెప్పి గాడిద మీద పంపేశాడు ఇంటికి, తల్లి దగ్గరికి.
పనివారితో ఒకరితో చెప్పగా, వాడు ఆ బాలుని ఎత్తుకుని
ఆ బాలుని ఎత్తుకుని పనివాడు
వాని తల యొద్దకు తల్లి యొద్దకు
తల్లి వద్దకు తీసుకొచ్చాడు.
పిల్లవాడు మధ్యాహ్నం వరకు
పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పండుకొని చనిపోయాడు.
తల్లి తొడ మీద పండుకుని చనిపోయెను.
పో ప్రాణం పోయింది.
అప్పుడు ఆమె
ఏమైపోయింది? ప్రాణం పోయింది. తలపోయినా తలపోయినా అన్నప్పుడు ఏ ప్రార్థన ద్వారా, ఎవరి మాట ద్వారా ఈ బిడ్డ బయలుదేరాడు? ఆమెకు తెలివి లేదు. ఇప్పుడు గుర్తొచ్చాడంట దైవజనుడు. అప్పుడు
అప్పుడు ఆమె పిల్లవానిని దైవజనుని మంచం
పిల్లవాణ్ణి దైవజనుని మంచం మీద పడుకోబెట్టిందట.
తలుపు వేసి బయటికి వచ్చి ఒక పనివానిని
తలుపు వేసి బయటకు వచ్చి, ఎంత ధైర్యం, పనివాణ్ణి ఒక గాడిదను నా యొద్దకు పంపమని భర్తకు చెప్పింది.
ఒక గాడిదను నా యొద్దకు పంపుము, నేను దైవజనుని
దైవజనుడు ఇంటికి వెళ్తానంది.
నేను దైవజనుని యొద్దకు పోయి వచ్చేదనని తన పెనిమిటితో ఆమె అనగా,
పోయి వస్తానంది. పెనిమిడితో అనగా అతడు నేడు అమావాస్య కాదు, విశ్రాంతి దినము కాదే, అతని వద్దకు ఎందుకు వెళ్తావు అంటే ఆ ఊరు వాడ జనం శనివారం వెళ్తారు, అమావాస్య రోజు వెళ్తారు ప్రార్థనలకి.
అతడు నేడు అమావాస్య కాదే, విశ్రాంతి దినము కాదే, అతని యొద్దకు ఎందుకు పోదువు?
కానీ వాళ్ళ అమావాస్య కాదు, విశ్రాంతి దినం కాదు, ఎందుకు పోతావు అని అడిగాడు.
విశ్రాంతి దినము. ఆమె నేను పోవుట మంచిదని
ఆమె ఏం చెప్పింది? నేను పోవటం మంచిదని చెప్పింది.
గాడిదకు కంట కట్టించి
గాడిద కంట కట్టించి పనివాడిని గబగబ తోలమంది, తొందర పెట్టింది. వినండి, తీసుకెళ్ళాడు. ఎలీషా చూస్తున్నాడు. ముసలివాడైన భర్త బాగున్నాడా అడగమన్నాడు. ఆయన కానీ అయిపోయాడేమని పనివాణ్ణి, దాసుని, గెహాజీని అడిగితే క్షేమమే అంది. కుమారుడు కూడా బాగున్నాడా అడగమన్నాడు. భర్త బిడ్డ బాగున్నారంటే బాగున్నారని అబద్ధం ఆడింది. బాగున్నారు అనకపోతే రాడు దైవజనుడు. బాగున్నాడని అబద్ధం ఆడితే దైవజనుడు కూడా గెహాజీని పంపాడు. ఇదిగో నా దండం పట్టుకెళ్ళి ఆ కుమారుడి మీద పెట్టాను, పోనీ నా కొడుకు రోగం అనలే. మళ్ళీ ఈవిడేమందో తెలుసా? నన్ను అబద్ధం ఆడొద్దంది కుమారుని ఇస్తానన్నప్పుడు.
దైవజనుడా, నా ఏలినవాడా, అలాగు పలకవద్దు.
నా ఏలిన వాడా అలాగ పలకొద్దు, కొడుకునిస్తాడు అనుకో, నా భర్త ముసలోడు అంది. ఇప్పుడు బాగున్నాడంటే బాగున్నాడని అబద్ధం ఆడింది.
బాగోలేదు. కానీ దండం పట్టుకెళ్ళి ఆ బిడ్డ మీద ఉంచమని ఎలీషా అన్నాడు. ఉంచితే శబ్దం ఏమీ లేదట. శబ్దం రావాలట, అంటే జీవం రావాలి. కనుక దండం పట్టుకెళ్ళేటప్పుడు గేహాజీతో అంటాడు, నువ్వు కుశల ప్రశ్నలు నీకు దారిలో ఎవరైనా మాట్లాడితే మాట్లాడుకు, వెళ్ళిపో, నేను చెప్పిన పని, ఆవిడ ఇంటికి వెళ్ళు అన్నాడు. నిజంగా నీ మంచం మీద పడుకోబెట్టాను, నా కుమారుడు చనిపోయాడు ఇలా చెప్పలే. వంకరి మాటలు పలికే వాళ్ళు చాలామంది ఉంటారు. నీ నోటి మాట దేవునికి అనుకూలమైనదిగా ఉండాలి. దావీదన్నాడు, మాట నా నాలుకకు రాకముందే అది పూర్తిగా నీకు తెలిసే ఉన్నది అంటాడు. రేపు కాదు, ఆరు నెలలకు నువ్వు మాట్లాడే మాట కూడా ఆయనకు తెలుసు. మోషే పుట్టకముందే మోషేని ఎరిగిన దేవుడు, నేను పుట్టకముందు నన్ను ఎరిగిన దేవుడు, తల్లి గర్భములో నాకు రూపు ఏర్పరిచిన దేవుడు. నీ తల్లి గర్భంలో నీకు రూపు ఏర్పరిచిన ఆయన నీకు తెలియదేమో, నాకు తెలుసు. నిజముగా యేసు ప్రభు సత్యాన్ని గ్రహించాడు. మనుష్యుడిగా ఉండి మనుష్యునిగా దేవునికి మొరపెట్టట్లే. ఆయన నీతి స్వరూపుడైన తండ్రికి మొరపెడతా, లోకము నిన్ను ఎరగలేదు, నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపావని వీరు అంటే నా మాట విన్నవారు ఎరిగి ఉన్నారు.
లోకము నిన్ను ఎరుగలేదు, నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపితివని వీరు ఎరిగి ఉన్నారు. నీవు నా యందు ఉంచిన ప్రేమ
నీవు నాయందు ఉంచిన ప్రేమ వారి యందు ఉండునట్లు, నేను కూడా వారి యందు ఉండునట్లు.
వారి యందు ఉండునట్లును, నేను వారి యందు ఉండునట్లును వారి
ఆహా, ఇది ఎంత గొప్ప మాట. యేసు మనలో ఉంటాడట. ఎవరుంటారు? యేసు. శిష్యులు అయ్యాం, బాప్తిసం పొందాం. పన్నెండు మంది ఊరూరు తిరిగారు, వంటకిల్లు లేదు, ఊతకు పోయలేదు. ఇంటింటా రోగులను బాగు చేశారు, చనిపోయిన వారిని లేపారు, కుష్టి రోగులను శుద్ధులుగా చేశారు. నువ్వు నేను బాగుపడి వెనకటి కంటే ఇంకా ఏడు దెయ్యాలు పట్టుకుని తిరుగుతున్నామేమో లోకంలో. ఒక దెయ్యాన్ని యేసు వదిలించిన తర్వాత దాన్ని ఈ హృదయాన్ని వాక్యంతో దేవుని భయముతో నింపి నింపుకోకపోతే తనకంటే చెడ్డవైన ఏడు దెయ్యాలను తీసుకొస్తుందట. మొదట ఉత్తి జ్వరం, మొదట ఉత్తి తలపోటు, మొదట బీపీ, షుగరు, దానికంటే ఎక్కువ ఏడు రకాల తెగుళ్ళు, ఆరు దెబ్బలు ఏడు దెబ్బలు అన్నాడు. అయినా ఏ కీడు నీకు సంభవించదంటాడు ఆయన పిల్లలతో. దేవుని స్తోత్ర. కానీ ఇక్కడ చూడండి, దేవుడు మనలో ఉన్న దయ్యాన్ని వెళ్ళగొట్టాక ఇక దయ్యాలకి నిలయంగా ఉండకూడదు మనం. యేసు ప్రభు చెప్పాడు, నీ ప్రేమ నాయందు ఉంచావు, నాయందు ఉంచిన నీ ప్రేమ వారి యందు ఉండాలని వారిని బాగు చేశాను. ఎవరిని బాగు చేశాడు యేసు వచ్చి? కుష్ఠరోగిని, దయ్యం పట్టిన దయ్యాన్ని నుండి విడిపించాడు. ప్రేమతో ప్రేమతో లాజర్ను బ్రతికించాడు. అక్కలిద్దరు ఏడుపు చూడలేక. నీవు నాయందు ఉంచిన ప్రేమ, మీలో ఉందా ప్రేమ? నాలో ఉండబట్టే మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీరు ఎవరి కోసమైనా చేశారా? చేస్తున్నామండి రోజును. జవాబు వచ్చిందా? జవాబు వచ్చిందా? వచ్చిందన్నారు ఎవరో. ఎవరికి చేశావు? ఏ మేలు చేశాడు వాళ్ళకి? చేసిన వాళ్ళు ఉన్నారా పోయారా? నీ నుండి దేవుడి నుండి పోయారు. లెక్క చెప్పాలట. నా దగ్గర నుంచి కూడా పోయారు. నేను అంటున్నాను ఈడ్చుకొచ్చి ఇక్కడ పాడేయమని. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళిపోగలరు? దేవుని సన్నిధిలో ఇంచి పారిపోవాలన్న యోనాని చేప కడుపులో పెట్టి చేప కడుపులో ప్రార్థన చేసాక చెప్పిన పని చేయించుకు తీరాడు. దేవుడు మేలు చేయాలని ఆయన ఆశ్రయించిన అందరికీ ఆయన హస్తం తోడే ఉంటుంది. అంతేకాదు ఆయన ఉగ్రత కూడా హస్తం కూడా ఉంటుందట. ఎవరు విసర్జించిన వారి మీద. ఎజ్రా గ్రంథం ఎనిమిది ఇరవై ఒకటిలో ఉంది. కనుక మేలు చేయాలని వస్తున్నా, మేలు కలుగజేయుటకై ఆయన ఆశ్రయించు వారందరికీ ఆయన హస్తం తోడై ఉంటుందట.
కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు
చూడండి, నీతి స్వరూపుడు అయిన తండ్రి, లోకము నిన్ను ఎరగదు. ఇంకా లోక సంబంధిగా ఉంటే దేవుణ్ణి ఎరగని వారం అనే లెక్క. దేవుణ్ణి ఎరిగిన వారు దైవ బలము, దైవ శక్తి కలిగి గొప్ప కార్యాలు చెయ్యాలి. ఈ నూతన సంవత్సరంలో దైవ శక్తి ఇమ్మని దేవుణ్ణి అడగండి. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తే మీరు శక్తి పొందుతారు. అది దైవ శక్తి. నా ఇల్లు, నాయమ్మ, నా బేబీ అయితే ఉండన్నాడు. భూలోకంలో మహాశ్రమలు అనుభవించాడు. కొండల్లో లోయల్లో నిజంగా తిరిగిన ప్రాంతాలు ఐదు సంవత్సరాలు ఎడతెరిపి లేకుండా దేవుని ఉగ్రతతో దావీదు కొండలు ఎక్కుచూ దిగుచూ వచ్చిన ట్రైనింగ్. పోలీసు ఉద్యోగం ఊరికే రాదు. రన్నింగ్ అంట, జంపింగ్ అంట, ఇంకా రైటింగ్, చదువు కూడా ఉండాలి. ఊరికే అందరూ వెళ్తున్నారంటే ఓడిపోయి దద్దమ్మల్లాగా ముఖం దించుకు రావటమే. కనుక పరుగు పందెం అంటే భక్తి జీవితం అంటే వండుకు తింటాం అనుకోకండి. పరుగు పందెం. ఏడుగురు బిడ్డలు తల్లిని నన్ను సేవకు పిలిచాడు. ముందుగా ఐదుగురు పుట్టినప్పుడే పిలిచాడు. ఆయన గుణాతిశయములు ప్రచురపరచటానికి, మన గుణాలు బయలుపడతా కాదు. నా గుణం ఎలాంటిది అంటే, ఇది శంకిని అంటారు, ఇది కామిని అంటారు, ఇది శక్తి అంటారు. మనుషులకు పేర్లు పెడతారు ఇంట్లో వాళ్ళు, అమ్మ దీనితో దీని నోట్లో పెట్టుకోండి, ఇది గయ్యాలి అంటారు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి మనుషులకు బిరుదులు, వాటిలో ఎందులోనూ ఉందును. నా దేవుడు దయ చూపించటం వల్ల ఆ దయ రుచి చూచిన నేను దుష్టత్వాన్ని విడిచి వేషధారణ, భోజనానికి వెళ్ళేటప్పుడు ఇంచక్కడ బట్టలు వేసుకుని ఇక్కడ బొట్టు కూడా తగిలించుకెళ్తున్నారు కిందరిగాని చక్కగా. దేవుడట ఎందుకు తిన్నెత్తలేదు జనాన్ని? ఎందుకు తిన్నెత్తలేదు? బీపీ ఎందుకు వస్తుంది? షుగర్ ఎందుకు వస్తుంది? సత్యవాక్యానికి చెవి ఇవ్వక. వాక్యం ఇస్తే బతుకుతారు, చెవి ఇస్తే బతుకుతారట. చెవి అగ్గి నా ఎద్దుకు రండి, మీరు విని నేరరు, మీరు లేకపోతే చస్తారంట. చావు కాదు, పచ్చగడ్డి తినాలి. ఎండుగడ్డి పచ్చగడ్డి. నిజంగా నెబుకద్నెజర్నే పశువు వలె ఏడు సంవత్సరాల గడ్డి మేయించిన దేవుడు. గర్వహృదయులు యెహోవాకు హేయులు అని రాజుకు నెబుకద్నెజరు చక్కటి ప్రసంగం చేశాడు. చిరంజీవట దేవుడు. ఆయన ప్రభుత్వం తరతరాలు నిలిచుండేదన్నాడు.
చిరంజీవియు సర్వోన్నతుడు నగు
చిరంజీవియు సర్వోన్నతుడగు దేవునికి స్తోత్రాలు చెల్లించాడట ఒక అన్యరాజు.
దేవుని స్తోత్రం. ఆయన ఆధిపత్యము
ఆయన ఆధిపత్యము చిరకాలం వరకు, ఆయన రాజ్యము తరతరములకు ఉన్నది.
చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరములకు ఉన్నవి. భూనివాసులందరూ ఆయన దృష్టికి
భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు. అమ్మగారంటే ఏం లేదు దేవుని దృష్టిలో, ఆ అయ్యగారంటే ఆహా ఏమి లేదు. అసలు భూనివాసులే దేవుని దృష్టికి ఎన్నికకు రానివారు అని ఒక అన్యరాజు కనిపెట్టాడు. గడ్డి తిని దైవ జ్ఞానం కలిగి దేవుని స్తుతించి ఘనపరిచాడు. చిరంజీవియు సర్వోన్నతుడైన దేవునికి స్తోత్రాలు చెల్లించి మనందరికీ చెప్పాడు.
సర్వోన్నతుడు దేవునికి
వినండి, ఘనపరిచాడట స్తోత్రాలు చేసి. వినండి, ఆయన పరలోక సేన ఎడల అంటే దూతల ఎడల, భూనివాసుల ఎడల తన చిత్తము చొప్పున జరిగించువాడు.
ఆయన పరలోక సేన ఎడలను భూనివాసుల చిత్తము చొప్పున జరిగించువాడు.
అమ్మాజీ ఇంట్లో పడుకుంటాను, కొడుకునిచ్చాడు, పాలిచ్చించక పెంచుకుంటాను, ముద్దులు ఆడుతూ పెంచుకుంటాను, నా ఇంట్లో నేనే ఉంటాను. ఆహా, ఉంటకిచ్చాడా? అలాగని అడగండి, దేవుని కొరకు సాక్షులుగా ఉండటానికి ఇచ్చాడు. ఎందుకు దయను రుచి చూపించాడు? దుష్టత్వాన్ని విడిచిపెట్టడానికి. వేషధారణ, బళ్ళో ఒకలాగు, గుళ్ళో ఒకలాగు, ఆలయంలో పెద్ద భక్తుల్లాగా ఇంటికెళ్ళాక శక్తుల్లాగా ఉండకూడదు. దేవుని స్వరూపానికి మార్చబడటానికి, దైవవాక్యం వినటానికి, దైవాశీర్వాదాలు పొందటానికి, మిమ్మల్ని చూచిన అనేకులు ప్రభు తట్టు తిరగటానికి మిమ్మల్ని దేవుడు పిలుచుకున్నాడు లోకంలోంచి. లాజర్ను బ్రతికించింది ఎందుకో తెలుసా? జన సమూహము ఆయన అది చూసి దేవుని తట్టు తిరగటానికి బ్రతికించాడు. లాజరు అక్క చెల్లెళ్ళు ముఖం చూసి కాదు, లాజరు ముఖం చూసి కాదు బతికించింది. దేవుడు మహిమ గలవాడని అందరూ కొనియాడాలని, ఆ మహిమ నాలుగవ దినాన్ని లాజర్ను లేపిందని. దేవుడు నీతి స్వరూపుడు, దేవుడు ప్రేమ స్వరూపి, దేవుడు మహిమ స్వరూపి, దేవుడు సత్య స్వరూపి. ఆయన రూపం వాక్యములో కనపడుద్ది.